Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేశాను vlog. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయితే అవుతుంది. నేను మా వారైతే లెగిసాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అనేది పెడదామని చెప్పి ఇప్పుడే ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు అదంతా కూడా కలిపాను. ఇడ్లీ బ్యాటర్ అయితే నేను నిన్న బయటకి వెళ్ళినప్పుడు రెడీమేడ్ కొని తీసుకొచ్చేసానండి. ఇడ్లీకి పప్పు నానబెట్టడం మర్చిపోయాను, అందు గురించి అని చెప్పి బయట తెచ్చేసాను అనమాట నిన్న నైట్ వెళ్ళినప్పుడు. సో ఇప్పుడైతే మంచిగా ఉప్పు అదంతా కలిపేసాను. అండ్ ఇక్కడైతే చట్నీ అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు పల్లీల చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పల్లీల చట్నీ ఇలా ముందు పల్లీలు అవన్నీ కూడా ముందు వేయించేసి ఆయిల్ వేయకుండా, దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసి టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు, జీలకర్ర వేసి అవి ఫ్రై చేసేసిన తర్వాత రెండు కలిపి మిక్సీ చేసేస్తాను. సింపులే. సో నేను ఎలా చేస్తానో అది అంతా కూడా ఏమీ షూట్ చేయట్లేదు. ఇంకా నైన్కి అయితే పడుకునే ఉన్నది, ఇంకా లేవలేదండి. నైట్ పడుకునేయడం లేట్ అయిపోతుంది. సో మార్నింగ్ లేవడం ఆబ్వియస్లీ లేట్ అయిపోతుంది అనమాట. సో మధ్యాహ్నం ఏంటంటే భోజనం చేసిన తర్వాత పడుకోబెడుతున్నాను. సో అందు గురించి అని చెప్పి నైట్ కూడా ఇంకా సినిమాలు, పాత సినిమాలు పెట్టుకుంటున్నాం. ఆ పాత సినిమాలు పెట్టుకోవడంతో ఇంకా అవి చూసుకుంటూ లేట్గా అయితే పడుకుంటున్నాం అనమాట. నిన్న నైట్ ఏంటంటే మల్లేశ్వరి వెంకటేష్ the movie ఉంది కదా మల్లేశ్వరి, ఆ మల్లేశ్వరి మూవీ అయితే పెట్టుకుని మొత్తం ఫుల్గా చూసాం అనమాట. అందులో మంచి కామెడీ ఉంటుంది కదా, బాగుంటుంది. సో ఇంకా ఆ మూవీ చూసి పడుకున్నాము. నేను కూడా జస్ట్ ఇందాకే లెగిసాను. లెగిసి బ్రష్ అదంతా కూడా చేసుకుని ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ అయితే పల్లీలు అవన్నీ కూడా మంచిగా ఇలా ఫ్రై అయిపోయినాయి. మీకు కావాలంటే ఇలా పల్లీలతో కూడా చేసేసుకుంటారు చట్నీ, అదే పైన పొట్టుతో. నేను పైన పొట్టు తీసేసి చేస్తానన్నమాట. పల్లీల చట్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటాను. ఈరోజు ఒక స్టైల్లో అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఒక పక్కన అయితే బట్టలు కూడా వాషింగ్ అయితే వేసేసాను. నిన్న వేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ బయట వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీ క్లౌడీగా అయితే ఉంటుంది. మళ్ళీ ఎటు కాకుండా ఆర ఆరకుండా ఉంటాయి కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి ఈరోజు ఎండ బాగా వచ్చిందనమాట. సో ఇంకా బట్టలు అవన్నీ కూడా వాషింగ్ వేసేసాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
ఇడ్లీ పిండి బయట చేసుకున్నట్టు ఉండదండి, ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది, థిక్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇంట్లో చేసినట్టే పిండి ఉంటుంది అనమాట. మాకు ఈజీగా ఒక మూడు రోజులు అయితే వచ్చేస్తాయి. ఇందులో నేను ఎక్స్ట్రాగా వాటర్ అదంతా కూడా ఏం కలపను, కరెక్ట్ కన్సిస్టెన్సీలో వాళ్ళు రుబ్బు అయితే ఇస్తారు. సో అందు గురించి అని చెప్పి యాజ్ it is వాళ్ళు ఇచ్చినట్టే ఇంకా జస్ట్ ఉప్పు ఒకటి కలుపుకుని అయితే పెట్టేస్తాను అనమాట. యాజ్ యూజువల్గానే మీకు చెప్పినట్టు నాకు ఫోర్, మా హస్బెండ్కి ఫోర్, అలాగే మా పాప రెండు తింటది కానీ ఎక్స్ట్రాగా ఒకటైతే ఆశ కొద్దీ ఒకటి పెడతాను, తింటే తింటుంది. ఈరోజు పల్లీల చట్నీ కదా, ఇష్టంగానే తినేస్తుంది. సో ఇంకా ఇలా క్రాస్గా అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే ఇది ఇలా మూత పెట్టేసి ఇది తీసి పక్క పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఈ మధ్యన ఒక మూడు రా మూడు నాలుగు రోజుల నుంచి ఏంటంటే వెదర్ అదంతా కూడా చాలా బాగుంటుందండి, మంచిగా చల్లగా అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇడ్లీ పెట్టిన తర్వాత నేను ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెడతాను. సో పర్ఫెక్ట్గా ఇడ్లీ రెడీ అయిపోద్ది. ఇంక ఈలోగా అయితే పల్లీలు అవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. సో చూస్తున్నారు కదా, ఇడ్లీకి పొట్టు అదంతా కూడా తీసేస్తాను. ఇడ్లీ ప్రిపేర్ చేసేసాను, అలాగే చట్నీకి పోపు కూడా వేసేసానండి. టిఫిన్ పని అయితే అయిపోయింది, కానీ ఇంకా ముందు మా వారైతే కాఫీ ఇమ్మన్నారు. సో ఇంకా ఆయనతో పాటు ఈరోజు నేను కూడా కాఫీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను వాడే కాఫీ పౌడర్ అయితే కాంటినెంటల్ ఎక్స్ట్రా పౌడర్ అనేది యూజ్ చేస్తూ ఉంటానండి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క పౌడరే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకుంటూ ఉంటానండి. డీమార్ట్లో కొంచెం ఆఫర్స్ అవన్నీ కూడా బాగుంటాయని అనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా సరే కంపల్సరీగా ఒక కాఫీ పౌడర్ బాటిల్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ది తీసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా ఆయన అయితే కాఫీ తాగుతూ ఉన్నారు. అలాగే ఇంకా నేను కూడా ఇక్కడ బాల్కనీలోకి వచ్చి కాఫీ అదంతా కూడా తాగుతున్నాను. మార్నింగ్ లేచేటప్పటికల్లా వెదర్ అదంతా కూడా ఎండగా ఉందని చెప్పి వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ కూడా వేశాను. బట్ ఇప్పుడు వెదర్ చూస్తుంటే కొంచెం మబ్బుగా అయితే అనిపిస్తూ ఉన్నది. ఆ విషయమే ఇక్కడ మా వారితో అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. చూస్తున్నారు కదా, నైన్కి అయితే ఇంకా పడుకునే ఉన్నది. నైట్ టైం ఏంటంటే పడుకునేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కూడా అయిపోతూ ఉన్నదండి. సో అందు గురించి అని చెప్పి రోజు మార్నింగ్ కొంచెం లేట్గానే లెగుస్తూ ఉన్నది. సెలవులే కదా అని చెప్పేసి నేను కూడా ఏమీ బలవంతంగా అయితే ఏమీ లేపేయటం లేదు. ఇంకా ఇక్కడ అయితే బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేస్తున్నాను. ఈలోగా బట్టలు కూడా వాషింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నానికల్లా కంప్లీట్గా డ్రై అయిపోతాయండి. అండ్ ఇక్కడ అయితే ఇడ్లీలు రెడీ అయిపోయినాయి అని చెప్పేసి అన్నాను కదా, చూస్తున్నారు కదా బయట కొన్న పిండి పర్ఫెక్ట్గా బాగుంటాయండి. టేస్ట్ కూడా ఇంట్లో చేసుకున్నట్లే వస్తాయన్నమాట ఇడ్లీలు అవన్నీ కూడా. ఇది కేజీ పిండి సిక్స్టీ రూపీస్ అనమాట. నేను మాకు బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే పప్పు నానబెట్టలేనప్పుడు ఇలా బయట తెచ్చుకుంటూ ఉంటాము. K G packet sixty rupees. Idli అయినా సరే సిక్స్టీ రూపీసే, దోశ బ్యాటర్ అయినా సరే సిక్స్టీ రూపీసే. చట్నీ ఒకటే నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. నాకు ఎందుకో బయట చట్నీలు అయితే ఇష్టం ఉండవు. ఇంకా ఈసారి అయితే పల్లీల చట్నీ దాంట్లో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కూడా చట్నీ అనేది తయారు చేశాను అనమాట. పల్లీల చట్నీ అంటే మా ఇంట్లో నాకు, మా వారికి, మా పాపకి ముగ్గురికి కూడా చాలా చాలా ఇష్టం. మా ఇంట్లో చట్నీలు అంటే మ్యాక్సిమం పల్లీ చట్నీ అవుతూ ఉంటుందండి. దోశల్లోకి అయితే బొంబే చట్నీ చేస్తూ ఉంటాను. ఇడ్లీలోకి అయితే మ్యాక్సిమం పల్లీల చట్నీ, లేదు అంటే టమాటా చట్నీ, లేదు అంటే ఇడ్లీ కారపొడి, అలాగే నెయ్యి అనమాట. ఇవే ఇడ్లీతో అయితే నంచుకుని తింటూ ఉంటాము. అండ్ ఇక్కడైతే బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టి వచ్చాను కదా, ఇంకా ఆకలేసేస్తూ ఉన్నది. ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేస్తున్నాను. ఇంకా నైన్కా లేవలేదండి. నైన్కా లేచిన తర్వాత తనకి బ్రష్ అదంతా కూడా చేయించి అప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాలి. దాని తర్వాత ఇప్పుడైతే ఇండిగో పెట్టుకుంటున్నానండి. ముందు రోజు అయితే హెన్నా పెట్టుకున్నాను. ఇది నాకు పెట్టుకోవాలంటే ఎంత చిరాకో, బట్ నాకు హెయిర్కి ఏంటంటే కొంచెం చెంపల పోర్షన్ దగ్గర కొంచెం వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. అది బాగా కనిపించేస్తేనే కానీ నాకు పెట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ అనేది రాదు. అది కూడా ఏదో పెట్టుకోవాలబ్బా అన్నట్టు పెట్టుకుంటూ ఉంటాను. ముందు రోజు అయితే హెన్నా పెట్టుకున్నానండి. దాని తర్వాత రోజు ఇండిగో అనేది కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను. నేను వాడే ఇండిగో అనేది కలగూర గంప గారి దగ్గర నుంచి తెప్పించుకుంటాను అనమాట ఆన్లైన్లోని. అలాగే హెన్నా కూడా ఇంతకుముందు బంజారాస్ వాడేదాన్నండి. ప్రస్తుతం అయితే హెన్నా కూడా కలగూర గంప గారిది హెన్నా పౌడరే యూజ్ చేస్తున్నాను. అది కూడా మంచిగానే ఉన్నది. మొత్తానికైతే ఇండిగో అదంతా కూడా పెట్టేసుకున్నానండి. అది కొంచెం డ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా. ఇంక ఈలోగా యూట్యూబ్లో నేను రాజేంద్ర ప్రసాద్ గారి మూవీ చెట్టు కింద ప్లీడరు అది పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ మూవీ అయితే నేను చూడలేదు, మా వారైతే బాగుంటుంది చూడంటే సరే అని చెప్పి చూస్తున్నాను. ఈలోగా మా పాప కూడా ఇంకా లెగ్స్ వచ్చేసింది. దాని తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసాం కదా, ఇంక నైన్కే బ్రేక్ఫాస్ట్ చేయలేదని చెప్పేసి తన్ని ఇంకా బ్రష్ చేసుకోమని చెప్పి పంపించాను. బ్రష్ చేసుకుని మళ్ళీ వచ్చేసింది. ఇంకా ఎలాగో నేను మూవీ చూస్తున్నాను కదా, పనిలో పని నేను బ్రేక్ఫాస్ట్ నేనే తినిపించేస్తాను అంటే సరే అని చెప్పేసి అన్నది. మామూలుగా రెగ్యులర్గా morning breakfast, afternoon lunch, night dinner అదంతా కూడా తనే తినేస్తుంది హాలిడేస్ కాబట్టి. స్కూల్ ఉన్నదనుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా మేమే పెట్టయితే పంపిస్తూ ఉంటాం, తినిపిస్తూ ఉంటాం. లేదంటే స్కూల్ టైం అయిపోతుంది. బట్ ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంకా తనే తింటుందన్నమాట. ఇంక నేనైతే హెయిర్ ఆరాలి కదండి, ఒక పని అయిపోతూ ఉంటుంది, అలాగే మూవీ వాచ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ మా పాపకి అయితే ఇంకా తినిపించేస్తూ ఉన్నాను. దానికి ఈరోజు చట్నీ అనేది చాలా బాగా నచ్చేసిందండి, అందు గురించి అని చెప్పి చాలా ఫాస్ట్గా అయితే తినేసింది, టేస్ట్ కూడా బాగుందన్నది. ఇంక దాని తర్వాత ఇంకా తల అదంతా కూడా డ్రై అయిపోయిందండి. ఒక గంట సేపు అయితే పెట్టుకున్నాను. ఇండిగో పెట్టుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఒక నలభై ఐదు నిమిషాల నుంచి ఒక గంట సేపు ఉంచుకుంటే సరిపోతుంది. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే దాని తర్వాత రోజు మనం ఆయిల్ అప్లై చేసుకుని తలకి అప్పుడు షాంపూ వాష్ అనేది చేసుకుంటే పర్ఫెక్ట్గా కలర్ అనేది మన హెయిర్కి పడుతుంది. అండ్ ఇక్కడైతే స్నానం చేసి వచ్చేసాను. ఇక్కడ మంచం మీద చూస్తున్నారు కదా, నైన్కా నోట్బుక్స్ అనమాట. టూ డేస్ బ్యాక్ వర్షం పడ్డదండి. ఆ వర్షం నీళ్ళు అవన్నీ కూడా ఇంట్లోకి అయితే వచ్చేసినాయి. నైని స్కూల్ బ్యాగ్ అదంతా కూడా కిందనైతే పెట్టున్నది. స్కూల్ బ్యాగ్ కిందన కూడా వాటర్ అనేది రావడంతో లోపల బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ అవన్నీ కూడా తడిచిపోయినాయి అనమాట. సో ఇంకా అవి కొంచెం ఆరడం గురించి అని చెప్పి అలా మంచం చుట్టూరా ఇంకా అలా పుస్తకాలు అవన్నీ కూడా వేసి ఫ్యాన్ అదంతా కూడా ఆన్ చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే హెయిర్ అదంతా కూడా కొంచెం ఇప్పుడే కొంచెం బిడదంతా కూడా తీసాను. హెయిర్ కలర్ అదంతా కూడా ఎలా వచ్చింది అనేది ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నాను. నాకు అయితే ఇండిగో అనేది బాగా అనిపిస్తూ ఉన్నదండి. న్యాచురల్ హెయిర్ కలర్ ఎలా ఉంటుందో అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. బట్ ఇదేంటంటే ఒక ఫోర్ డేస్ ప్రాసెస్లో అయితే ఉంటుంది. ముందు డ్రై హెయిర్ అంటే మనం షాంపూ వాష్ చేసుకోవాలి. దాని తర్వాత రోజు హెన్నా పెట్టుకుంటూ ఉంటాను. హెన్నా పెట్టుకున్న తర్వాత రోజు ఇండిగో అనేది పెట్టుకుంటూ ఉంటాను. ఇండిగో పెట్టుకున్న తర్వాత రోజు ఆయిల్ రాసుకుని అప్పుడు షాంపూ వాష్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. మొత్తం కంటిన్యూషన్గా ఫోర్ డేస్ హెడ్ బాత్ అనేది చేసే ప్రాసెస్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్లో అయితే అనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి అయితే ఇంకా ఇక్కడ వంట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు అయితే చింత చిగురుతో ఏదన్నా రెసిపీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఏం చేస్తానో కూడా చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ చింత చిగురు అదంతా కూడా ఇంకా లోపల ఏమన్నా వేస్ట్ లైక్ పుల్లలు లాంటివి ఏమన్నా కొంచెం చెత్త చెదారం ఉంటాయి కదా, అవన్నీ కూడా శుభ్రం చేసుకుందాం అని చెప్పేసి ఇలా పళ్ళెంలో అయితే వేసి పెట్టుకున్నాను. చింత చిగురు అదంతా కూడా బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చింత చిగురు కొబ్బరి వేసి పులుసు అనేది పెడుతున్నానండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక పది నిమిషాల్లో అయిపోతుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఈజీ రెసిపీయే కాబట్టి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి అవసరం అయితే ఏమి ఉండవు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మూకుళ్ళో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. నేను గబుక్కుమని ఆయిల్ అనేది ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు అదంతా కూడా దగ్గరికి ఫ్రై చేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఆ ఫ్రై చేసుకున్న చింత చిగురు కొబ్బరి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చింత చిగురు పులుసులోకి ఈరోజు నా దగ్గర వెజిటేబుల్స్ ఏమీ లేవండి. ఈరోజు సాటర్డే వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. సాటర్డే మా ఏరియాలో సంత ఉంటుంది కాబట్టి వెజిటేబుల్స్ అవన్నీ కూడా తెచ్చుకోవాలి. ఆలుగడ్డే ఉన్నది కాబట్టి చింత చిగురు పులుసుకి ఆలుగడ్డ ఫ్రై చేద్దామని చెప్పి ఆలుగడ్డలు అవన్నీ కూడా కట్ చేస్తున్నాను.
ఇంకా ఆలుగడ్డ అవన్నీ కూడా ఇంకా రైస్తో పాటు కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఆ బాయిల్ చేసిన తర్వాత ఫ్రై అదంతా కూడా చేసేయాలి. అండ్ ఇప్పుడైతే నేను చింత చిగురు పులుసు అదంతా కూడా చూపించేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇందాక చింత చిగురు ఫ్రై చేసిన మూకుడులోనే అది ఒకసారి బాగా వాష్ చేసేసి అందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఎంత ఆయిల్ అయితే మనకు పులుసు సరిపడిపోద్దో అంత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం మెంతులు వేసాను, అలాగే జీలకర్ర అనేది వేసానండి. దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. ఈ పచ్చిమిరపకాయలు ఏంటంటే పండిపోయినాయి అనమాట. మొన్న మా హస్బెండ్ రాజమండ్రి నుంచి వస్తునేటప్పుడు అత్తయ్య గారు పంపించారు పచ్చిమిరపకాయలు, అవన్నీ కూడా బాగా పండిపోయినాయి, బట్ కారంగా అయితే ఉన్నాయి. వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి పులుసులో అయితే వేసేసాను. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు అనేది వేసుకున్నానండి. దీనికి ఏంటంటే మనకు ఉప్పు అలాగే కారం అనేది ఎక్కువగానే పడుతూ ఉంటుంది. దాని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న చింత చిగురు పేస్ట్ ఉన్నది కదా, అదంతా కూడా వేసేసుకుని కొంచెం వాటర్ అదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుని కడిగేసినట్టు అలా వేసేయాలన్నమాట. దాని తర్వాత మీరు టేస్ట్ ఎక్కువగా కారం తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ అనేది వేసుకోండి కారం అనేది. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసాను, అలాగే కారపొడి కూడా వేసాను. ఇంకా బాగా మిక్స్ అయిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అలా మంచిగా బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ఇలాగే ఈ రెసిపీ దాంట్లో మనం ఉడకబెట్టుకున్న మటన్ కూడా వేసుకుని చింత చిగురు మటన్ ఇలా పులుసులా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ అయితే ఇందాక చూపించాను కదా పొటాటోస్ అవన్నీ కూడా కట్ చేసినట్టు, ఆ పొటాటోస్ అవన్నీ కూడా పులుసు అయిపోయింది కదా, ఇంక పొటాటో ఫ్రై అనేది చేసేస్తున్నాను అనమాట. నాకు ఏంటంటే ఇలాంటి పులుసులు అప్పుడు నంచుకోవడానికి ఫ్రై ఐటెం ఉంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో నేను చేసే ప్రాసెస్ ఈ యొక్క ఆలుగడ్డ ఫ్రై అనేది చామగడ్డతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేస్తూ ఉంటానండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎప్పుడన్నా సరే రెసిపీ అనేది షేర్ చేస్తానులేండి, ఆల్రెడీ షూట్ చేస్తాను, ఏదన్నా సెపరేట్గా అయితే షేర్ చేస్తాను, సో that మీకు కూడా యూస్ఫుల్ అవుతూ ఉంటుంది కదా. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారండి, నేను వంట ఈరోజు చేసేవన్నీ కూడా ఒకటే మూకుడులో అయితే చేశాను. స్టార్టింగ్లో చింత చిగురు అదంతా కూడా ఆయిల్లో ఫ్రై చేసింది ఇందులోనే చేశాను, అలాగే చింత చిగురు కొబ్బరి వేసి పులుసు కూడా ఇందులోనే పెట్టాను. మళ్ళీ అది వాష్ చేసేసి ఇక్కడైతే ఆలుగడ్డ ఫ్రై కూడా ఇదే మూకుడులో అయితే చేస్తున్నానండి. ఈ మూకుడు చూడడానికి ఎలా ఉంటుంది కానీ మంచిగా నాన్ స్టిక్ దానిలో అయితే పనిచేస్తూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ అంటుకోకుండా భలే అయితే వస్తూ ఉంటుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చుతూ ఉంటుందన్నమాట ఈ యొక్క మూకుడు అయితే. ఈ మూకుడనే కాదు, నాకు ఎప్పుడన్నా సరే వంట అదంతా కూడా చేసేటప్పుడు ఎక్కువగా వంట పాత్రలు అవన్నీ కూడా ఎక్కువ చేసేయడం అయితే ఇష్టం ఉండదు. బట్ చాలామందికి ఏంటంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క దాంట్లో అయితే చేస్తూ ఉంటారు కదా, బట్ నాకైతే ఇలాగ ఎక్కువగా చేసుకోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి. బట్ టైం అయితే ఎక్కువ పడుతుంది కానీ బట్ నాకు ఇలా చేసుకోవడమే ఇష్టం అనమాట. మొత్తానికి అయితే ఆలుగడ్డ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి, చాలా బాగుంది కదా. అండ్ వేడి వేడి రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ భోజనం టైం కూడా అవ్వొచ్చేసిందండి. అండ్ మీకు చూపించేసిన తర్వాత తినేస్తాము. అండ్ ఇదైతే నేను పెరుగు రోజు తోడు పెడతాను. సో పెరుగు అండ్ ఎదురింటి ఆంటీ వాళ్ళు ఇందాకే ఇచ్చారు సొరకాయ పప్పు. అండ్ ఇందాక నేను చేశాను కదా చింత చిగురు కొబ్బరి వేసి పులుసు, ఆ ఐటమ్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు దగ్గరలో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే భోజనం అదంతా కూడా తినేయాలి. చూసారు కదండి నేను చేసిన ఐటమ్స్ అవన్నీ కూడాని. ఇప్పుడైతే టైం వన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. క్లైమేట్ నేను బట్టలు వాషింగ్ చేసేటప్పుడు కొంచెం ఎండగా ఉన్నది, కానీ ఇప్పుడైతే వర్షం పడేటట్టు అయితే ఉన్నది. సో బట్టలు అవన్నీ కూడా కొంచెం ఆరిపోతే ఇంకా తీసి ఫోల్డ్ చేసేస్తాను. ఈరోజు అయితే మరీ ఎక్కువగా బట్టలు ఏం వాష్ చేయలేదు, కానీ మెయిన్గా ఏంటంటే జీన్స్ ప్యాంట్స్ అవన్నీ కూడా వేసాను. ఇవైతే ఇంకా కొంచెం తడి తడిగా అయితే ఉన్నాయి. ఇవి కొంచెం ఎలా వదిలేసి కొంచెం డ్రై అయిపోయిన బట్టలు అవన్నీ కూడా ఇంకా ఫోల్డ్ చేసేయాలి. ఈలోగా మా పాపకైతే ఆకలేసేస్తుంది. ఇందాక నేను వంట చేస్తునేటప్పటి నుంచే స్మెల్కి మమ్మీ అన్నం అయిపోయిందా అన్నం అయిపోయిందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నది. ఇప్పుడైతే భోజనం చేసేస్తాము. Nani hi hi friends, hi friends. So ఇప్పుడైతే భోజనం చేసేస్తాము, మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. చూస్తున్నారు కదండి వర్షం అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే పడుతుందో. వర్షం స్టార్ట్ అవ్వడం అయితే ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయిందండి. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే చాలా గట్టిగా అయితే పడ్డది. ఇప్పుడైతే కొంచెం మోడరేట్గా అయితే పడుతున్నది. ఈరోజు సాటర్డే కదండి, మార్కెట్ అదంతా కూడా ఎలా జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ మా వారైతే వర్షం పడకముందే మా ఇంటి కిందకి వెళ్ళి ఒక నాలుగైదు కాయగూరలు అయితే తీసుకొచ్చేస్తాను, వర్షం పడితే అన్నీ తడి తడిగా అయితే ఉంటాయి పాడైపోతాయి అని చెప్పేసి అన్నీ వెళ్ళారనమాట. వెళ్ళారు. ఇలాగా కాయగూరలు కొనుక్కుని ఇంక బయలుదేరారు. వర్షం అదంతా కూడా సడన్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షంతోనే తడిచి అయితే ఇంటికి వచ్చేసారు. ఈరోజు మార్కెట్కి అయితే నైన్గాని కూడా తీసుకుని వెళ్ళిపోయారండి. ఇంక నైన్గా కూడా ఫుల్గా తడిచిపోయింది. గీజర్ ఆన్ చేశాను, ఇంకా తనకు కూడా స్నానం అదంతా కూడా చేయించేయాలి. సో చూడాలి ఈరోజు మళ్ళీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్విమ్మింగ్ క్లాస్ అదంతా కూడా ఉన్నది కదా, ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే మేము ఇంటి దగ్గర నుంచి మూవ్ అవుతాము. ఒకవేళ వర్షం ఇలా కంటిన్యూషన్గా ఎక్కువ పడ్డదనుకోండి స్విమ్మింగ్ క్లాస్ అయితే ఇంకా మాన్పించేస్తాము. లేదు అనుకుంటే ఇంకా వర్షం కొంచెం తగ్గింది అనుకోండి కంపల్సరీ తీసుకుని వెళ్ళిపోతాము. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.